యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సాక్షిగా భువనగిరిలో రైతు డిక్లరేషన్ వేదికగా ఇచ్చినటువంటి రైతుల హామీలను సీఎం రేవంత్ రెడ్డి అమలు చేశారని పేర్కొన్న ఎమ్మెల్యే. యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి సాక్షిగా భువనగిరి గడ్డపై ఇచ్చిన రుణమాఫీ హామీ నేడు సీఎం రేవంత్ రెడ్డి అమలు చేశారని భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి అన్నారు. మొదటి దఫాలో రుణమాఫీ చేసినందుకు వలిగొండ మండల కేంద్రంలో సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి పాలాభిషేకం చేశారు. అనంతరం వలిగొండ మండల కేంద్రంలో నిర్వహించిన ర్యాలీలో ఉత్సాహంగా రైతులతో కలిసి డ్యాన్స్ చేశారు. అనంతరం కుంభం అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ 2022 సంవత్సరంలో వరంగల్లో రైతు డిక్లరేషన్లో 2 లక్షల రుణమాఫీ విడుదల చేసిన రాహుల్ గాంధీ మాటకు కట్టుబడి CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka మొదటి దఫాలో 1,00,000 రూపాయల రుణమాఫీ ఈ రోజు చేశారని గుర్తు చేశారు. నెల ఆఖరిలో 1,50,000 రూపాయల రుణమాఫీ జరుగుతుందన్నారు. ఆగస్టులో పూర్తిగా రుణమాఫీ జరుగుతుందని తెలిపారు. 10 ఏళ్లు అధికారంలో ఉన్న కేసీఆర్ ప్రభుత్వం అనవసరంగా ప్రాజెక్టులకు వేల కోట్లు ఖర్చు పెట్టి రైతులకు ఎలాంటి న్యాయం చేయలేదని ఎమ్మెల్యే అన్నారు. కేసీఆర్ తన హయాంలో నామమాత్రపు రుణమాఫీ చేశాడని, చేసిన రుణమాఫీ వడ్డీలకే సరిపోయిందని మండిపడ్డారు.
వలిగొండలో రైతు వేదికలో మరి వందలాది మంది రైతులు వచ్చిండ్రు. కలెక్టర్ గారు, మరి డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ గారు కానీ, మరి స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ గారు కానీ, ఇక్కడ విచ్చేసిన నాయకులు, కార్యకర్తలు, రైతులు అందరి సమక్షంలో రైతు వేదికలో కూర్చొని ఏదైతే ఈరోజు రైతు రుణమాఫీ ఏదైతే ఉన్నదో ఆ రైతు రుణమాఫీలో పాలు పంచుకోవడం జరిగింది. రైతు రుణమాఫీ ఈరోజు ఇప్పుడే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి స్టార్ట్ చేసిండ్రు, ఆరంభం చేసిండ్రు. ప్రతి రైతు కుటుంబానికి అంటే పాస్బుక్ ఉన్న ప్రతి రైతుకు ఈ రోజు 1,00,000 రూపాయలు వరకు, 1,00,000 రూపాయల అప్పు వరకు ఈ రోజు వాళ్లకు రుణమాఫీ అవుతుంది. మరి వచ్చే ఈ నెలాఖరు లోపు 1.5 లక్షల వరకు రైతు రుణమాఫీ కాబోతుంది. మళ్ళా వచ్చే నెల ఆగస్ట్ ఆఖరు లోపు, ఆగస్ట్ నెలలో మిగతా అంటే 2 లక్షలు ఏదైతే మాట ఇచ్చినామో దాని ప్రకారం 2 లక్షల రుణమాఫీ కార్యక్రమం జరగబోతుంది. అంటే కాంగ్రెస్ పార్టీ చెప్పిందే చేస్తుంది, చేసేదే చెప్తది అన్నట్టుగా నాడు కాంగ్రెస్ పార్టీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో నాడు సోనియా గాంధీ గారు చెప్పినట్టుగా నాటి ముఖ్యమంత్రి చేసిండ్రు. ఈ రోజు రాహుల్ గాంధీ గారు 2022లో మరి వరంగల్ సభలో రైతు డిక్లరేషన్ లో చెప్పినట్టుగా నాడు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పినాం. మళ్ళా 2023 సెప్టెంబర్ 17 నాడు సోనియా గాంధీ గారు ఇక్కడ కొంగర కలాన్ సభలో, రావిరాల సభలో మరి 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని మళ్ళా వారు చెప్పడం జరిగింది. మరి ఆ మాట మేరకు తెలంగాణ ప్రజలు ఆశీర్వదించి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రావడము, తెలంగాణలో ప్రజాపాలన రావడం, మరి నాడు చెప్పినట్టుగా 2 లక్షల రుణమాఫీ మరి వచ్చిన ప్రభుత్వానికి వచ్చిన 6-7 నెలల లోపలనే మరి రుణమాఫీ కార్యక్రమం గొప్పగా ఈరోజు ఆరంభం చేసుకోవడం చాలా సంతోషం. ఒక పండుగ వాతావరణంలో ఈరోజు తెలంగాణ రాష్ట్రం అంతా కూడా ఏర్పడింది. రైతులంతా సంతోషంగా ఉన్నారు, స్వీట్లు పంచుకుంటున్నారు, స్వీట్లు తింటున్నారు, మరి పటాకులు కాలుస్తున్నారు. ఒక ప్రొసెషన్ లాగా మరి నగర కూడళ్ల నుంచి, గ్రామ కూడళ్ల నుంచి రైతు వేదికల దగ్గరికి వెళ్లి మరి అందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, సహచర మంత్రులు వారు మాట్లాడింది విని మరి ఆరంభ కార్యక్రమం చూడడం జరిగింది. చాలా సంతోషం. ఇది చరిత్రాత్మకమైన కార్యక్రమం. ఎందుకంటే ఈ దేశ చరిత్రలో ఎప్పుడు కూడా లక్ష రూపాయల రుణమాఫీ కూడా ఇన్ టైంలో చేసిన ప్రభుత్వం ఏది లేదు. ఇన్ టైంలో నాడు కూడా మరి ఏది 2000 అప్పుడు రాజశేఖర రెడ్డి గారి హయాంలో జరిగింది రుణమాఫీ, దేశం మొత్తం కూడా జరిగింది. మన్మోహన్ సింగ్ గారి హయాంలో జరిగింది. మళ్ళా మధ్యలో ముఖ్య మొదటి 5 ఏళ్లలో అది మిత్తి కిందకే పోవడం జరిగింది. మరి రెండో దఫా రెండో 5 ఏళ్లలో రుణమాఫీ అని చెప్పిండ్రు. రుణమాఫీ అసలు జరగనే జరగలే, అది కూడా ఆలస్యంగా జరిగింది. అరకొరగా 30-35 వేల వరకు రుణమాఫీ చేసినట్టు 1,00,000 రూపాయలు అన్నారు కానీ 30-35 వేల వరకు కూడా చేయలే. వాళ్ళు 10 ఏళ్లలో చేసిన రుణమాఫీ మొత్తం కూడా ఒక 20,000 కోట్లు 10 ఏళ్లల్లా. ఈరోజు ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తున్న ఒక్క 7 నెలల్లోపే ఈరోజు 31,000 కోట్ల రూపాయల రుణమాఫీ చేయడం ఇది గొప్ప విషయం, చరిత్రాత్మకమైన నిర్ణయం. అంటే ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చినప్పటికీ కేసీఆర్ అన్ని మొత్తం అప్పులు చేసి మరి ఈరోజు ఫైనాన్స్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారికి అభివృద్ధి ఎట్లా చేయాలి, సంక్షేమం ఎట్లా చేయాలనేది పాల్గొని పరిస్థితుల్లో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని ఈరోజు తెలంగాణ రైతులకు చెప్పినట్టుగా 31,000 కోట్ల రుణమాఫీ చేసే కార్యక్రమం ఈరోజు మొదలుపెట్టారు. చాలా సంతోషం. ఈరోజు ఒక పండుగ వాతావరణం ఉంది. రైతు రుణమాఫీ కాక 6 గ్యారంటీల అమలు కూడా, ఇది గ్యాస్ సిలిండర్ 500 కానీ, ఆరోగ్యశ్రీ 5 లక్షల నుంచి 10 లక్షలు ఇచ్చే కార్యక్రమం కానీ, గృహజ్యోతి 200 యూనిట్ల కరెంటు బిల్లు ఉచితం కానీ, మరి మహిళలకు బస్ టికెట్ ఉచితం, ఇట్లాంటి అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే కార్యక్రమం కూడా మొదలైంది. అది కూడా ఎలక్షన్ కోడ్ వల్ల ఆగి ఉండొచ్చు, ఇప్పుడు అది కూడా జరుగుతా ఉంది. ఈ రోజు చేసిన రైతు రుణమాఫీ కార్యక్రమం గొప్ప కార్యక్రమం. మరి తెలంగాణలో ఈరోజు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల పాలన, ఈ ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం, ప్రజల ఆశలు ఆశయాలకు తగ్గట్టు అనుగుణంగా ప్రభుత్వం పనిచేస్తుంది లేదా బడుగు బలహీన వర్గాలకు మేలు చేస్తుందనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం, చాలా సంతోషం. ఈరోజు ప్రజలందరి పక్షాన ఉన్నాం, ప్రజలు ఈ ప్రభుత్వం పక్షాన ఉన్నారు. వచ్చే 10 ఏళ్ల పాటు మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వమే పాలన చేస్తుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. మరి మేము ఓ పక్క ఇట్లా చేస్తుంటే నిన్న మొన్న అనేక అనుమానాలు వెలుగుచ్చిండ్రు. రేషన్ కార్డు ప్రకారం ఇస్తారంట, లేకపోతే దీని ప్రకారం ఇస్తారంట, కొంతమంది రైతులకు ఇయ్యరేమో అని అనుమానాలు ప్రతిపక్షాలు చేసే కార్యక్రమం చేసిండ్రు. వాళ్ళ చేతగాలే ఇక్కడ మంచి పని చేస్తుంటే బురద జల్లే కార్యక్రమం చేసిండ్రు. ముఖ్యమంత్రి గారు తేటతెల్లం చేసిండ్రు నిన్ననే, ప్రతి రైతుకు పాస్బుక్ ప్రకారం ఏ లోన్ వస్తుందో ఆ లోను అదంతా కూడా రుణమాఫీ చేస్తామన్నారు. నిన్ననే క్లారిఫై చేసిండ్రు, ఈరోజు చేసి చూపెట్టిండ్రు కూడా అని కూడా చెప్తూ, ప్రతిపక్షాలు మరి ఇంటికి పోయినాయి, ఇంటికి పంపించిండ్రు. వాళ్ళకి తెలంగాణ రాష్ట్రంలో పని లేదు, మరి ఏదో ఒక బురద జల్లే కార్యక్రమం చేస్తుంది కాబట్టి మరి ఈరోజు ప్రజలు అర్థం చేసుకున్నారు. అన్ని కార్యక్రమాలు కూడా మరి ప్రజల విశ్వాసం అన్ని మంచిగా చేసి ప్రజల విశ్వాసం చూరగొని మరి అందరికి మేలు చేసే కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. Thank you.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.